నీ పాదాలు పట్టుకుని ప్రార్థిస్తున్న కైక, ఈ మనసు మళ్ళీ ఆలోచించు.
రాముడు అరణ్యం వెళ్లకముందే నేను మరణిస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి. నాకు శాశ్వత విముక్తి లభిస్తుంది.
నీ కోరుకున్న వరాల్ని వెనక్కి తీసుకో.
ఇది చూసి కౌసల్య కూడా మరణిస్తుంది, నాతో పాటు స్వర్గం చేరుకుంటుంది.
రాముడి లేని జీవితాన్ని నేను ఊహించలేను. నాకు ప్రాణం కూడా ఉండదు.
మహారాజా, నువ్వు ఇచ్చిన వరాల్ని తీరుస్తావని మాటిచ్చావు.
ఇప్పుడే చెప్తున్నాను కైక, రాముడి వనవాసము నా మరణం ఒకేసారి సంభవిస్తాయి. భరతుడు నాకు పితృకార్యాలు చేయొద్దని చెప్పు. కైక, ఒక్కసారి నా మాట వినవే, కళ్యాణ రాముని చూడవే. సూర్యుడు ఉదయించకపోయినా బతకవచ్చు, కాని రాముడు లేకుంటే ఎవరూ బతకలేరు. అయితే నా నిర్ణయం కూడా విను కైక. నువ్వు ఎంత ఏడ్చినా ఆఖరికి సచ్చినా నేను నువ్వు కోరిన కోరికలు తీర్చను. నాకు అసత్య దోషం అంటినా సరే నేను అది లెక్కచేయను. మంచివారి పట్ల మాట నిలబెట్టుకోవటం ధర్మమ కాని నీలాంటి దుర్మార్గురాలికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే అధర్మం కాదు. నీ పాదాలు పట్టుకుంటా, నీ మాట వెనక్కి తీసుకో కైక. అప్పటిదాకా అన్నీ వింటున్న కైక మనస్సు చలించిపోయింది. ఎక్కడ తన భర్త తన పాదాలు పట్టుకుంటాడో అని వెనక్కు జరిగింది. అలా వస్తున్న దశరథుడు కైక వంగి కైక ముందు పడిపోయాడు. దశరథుడు ఎన్నడూ ఇంత హీనస్థితి అనుభవించలేదు. అయినా కైక మనసు మారలేదు. పైగా అతడిని రెచ్చగొట్టే మాటలే మాట్లాడింది. ఓ దశరథ మహారాజా, నీవేదో ధర్మాత్ముడివి సత్యవ్రతుడవు అని లోకమంతా గొప్పగా చెప్పుకుంటుంటే నీవు ఏమో నాకు కుంటి సాకులు చెప్తున్నావు. నీవు నీ వంశ చరిత్ర నిలబెట్టాలి అనుకుంటే నా రెండు కోరికలు తప్పకుండా తీర్చు. కైక, నన్ను ఒక్కసారిగా చంపేయి. నా రాముడికి బాధ కలిగించే కంటే నీ చేతిలో చావటమే మేలు అంటూనే దశరథుడు మళ్లీ కింద పడిపోయాడు. కైకేయి అలా మౌనంగా ఉండిపోయింది. దశరథుడికి వేరే మార్గం లేక అప్పుడే చంద్ర తేజస్సు భూమిపై వస్తున్నది చూస్తూ ప్రార్థిస్తున్నాడు. ఓ దేవా, రేపు తెల్లవారనీయకు. నీవల్ల అయిన రాముడు అరణ్యం పోకుండా ఉంటాడు. పాపం దశరథుడి రాముడిపై ఆశతో ఇంకోమారు కైకను బతిమిలాడసాగాడు. నా ముద్దుల ప్రియురాల, నువ్వు ఎంత మంచి దానివో కదా. అది మరచిపోయి నిన్ను తెలియ చాలా మాటలు అన్నాను, పట్టించుకోకు. నాలాంటి వృద్ధునితో నీకు పరాచకాలేంటి? నీలాంటి ఉత్తములు ఇలా చేయచ్చా? నామీద దయ చూపించు. అయినా నేను రామునికి పట్టాభిషేకం చేయటం ఏంటి? ఇది నీ రాజ్యం, నీవే రామునికి పట్టాభిషేకం చేయి, నేను ఎవరిని? ఆ కీర్తి నువ్వే పొందు. ఆది నీ చేతుల మీదుగా జరిపించు. కైక మనసు మారలేదు. పైగా పరుష వాక్యము పలికింది. నీవు నాకు రెండు వరాలు ఇవ్వకపోతే నేను నీ ముందే ప్రాణత్యాగం చేస్తాను. ఇది విన్న దశరథుడి మనసు బరువెక్కింది. చూపు లోపించి కోపంతో, ఓసి కైక, నీవు నా భార్యవి కావు. నీ భరతుడు నాకు తిలోదకములు వదలనవసరం లేదు. రాముడే నాకు ఉత్తరక్రియలు చేస్తాడు.